Yeah, welcome to T9 news. నేను మీ విష్ణు. మొత్తానికి ఈరోజు పార్లమెంట్ సభాపర్వం ఏర్పాటవుతుంది. మొన్న గెలిచిన మొత్తానికి పార్లమెంట్ ఎన్నికల్లో గెలిచిన ఎంపీలందరూ ఈరోజు రేపు ప్రమాణ స్వీకారాలు, తర్వాత స్పీకర్ ఎన్నిక ఇవన్నీ జరగడం జరుగుతుంది. మొత్తానికి ఇందులో కీలకంగా ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంటే టీడీపీ గవర్నమెంట్ ఒక రకంగా కేంద్రంలో గవర్నమెంట్ NDA గవర్నమెంట్ ఫామ్ చేయడానికి కీలకంగా బాధ్యతలు చేపట్టడం జరిగింది. దీని గురించి మనం మాట్లాడుకోవడానికి ఇప్పుడు మనతో పాటు శ్రీకాకుళం నుంచి ఏపీసీపీఎస్ సిఎస్పిసిఏ మొత్తానికి జనరల్ సెక్రటరీ rajeshwarao sir లైన్లో ఉన్నారు. ఒకసారి తెలుసుకుందాం. ఓకే, నమస్తే అన్న.
సార్ నమస్తే.
చెప్పండి అన్న, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏపీ గవర్నమెంట్ చాలా కీలకం. మొత్తానికి అక్కడ ప్రత్యేక హోదా కావడం కానీ, దాంతోపాటు రాజధాని కానీ ఇవి చాలా కీలకం. ఇటువంటి పోలవరం కానీ, దాంతోపాటు అక్కడ నిరుద్యోగ సమస్య కానీ అన్నీ చాలా అసలు ఇబ్బంది పరిస్థితిలో ఉన్నారు. సో ఎలా చూస్తున్నారు దీన్ని ఇప్పుడు మీరు?
ఇప్పుడు ప్రస్తుతానికి అయితే మనకు 2014లో ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ విడిపోయిన తర్వాత మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఆస్తులు వాళ్ళకి వెళ్ళాయి, అప్పులు మనకు వచ్చాయి.
యా, ఓకే,
అందులో భాగంగా మనకి 13 జిల్లాలతో ఏర్పడినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాజధాని కూడా లేనటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి. అదే సమయంలో మనకి అక్కడ కేంద్ర ప్రభుత్వము మనకి రాష్ట్రాన్ని విడగొట్టే ముందు నాటి ఇండియా కూటమి యూపీఏ గవర్నమెంట్ వచ్చి మనకి ఆంధ్రప్రదేశ్ విడగొట్టినప్పుడు వాళ్ళు ఒక హామీ ఇచ్చున్నారు, ప్రత్యేక హోదా అని చెప్పేసి.
యా,
ఆ ప్రత్యేక హోదా హామీకి కట్టుబడి ఉండాల్సింది పోయి అప్పటి నుంచి ఇప్పుడు 10 సంవత్సరాలైనా ప్రత్యేక హోదాని ఎవరు పట్టించుకోవడం జరిగింది, పట్టించుకోలేదు.
అవును అవును,
అందులో భాగంగా మన రాష్ట్రానికి వచ్చి రాజధాని నిర్మాణం కోసం కూడా ఆయన శంకుస్థాపన చేశారు నాటి అప్పటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా.
నరేంద్ర మోడీ, యా,
కానీ అటు నుంచి ఎటువంటి నిధులు కూడా లేవు. ప్రత్యేక హోదా పక్కన పెట్టి ప్రత్యేక ప్యాకేజీ పేరుతో గత 2014 నుంచి 19 వరకు అలాగా నటించారే తప్ప ఏ ఒక్క రూపాయి కూడా మనకు రాలేదు.
అవును
చివరికి నెక్స్ట్ గవర్నమెంట్ వచ్చేటప్పటికి మరింత దిగజారింది. ప్రస్తుతానికి మన ఆంధ్రప్రదేశ్ యొక్క అప్పులు 13 లక్షల కోట్లు.
అవును
కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థ పతనావస్థలో ఉంది.
అవును
మరి ఇప్పుడు మనకి ప్రతి కుక్కకి ఒక రోజు వస్తుంది అన్నట్టు మన ఎంత ఎలాంటి ఆంధ్రప్రదేశ్కి ఇటువంటి పరిస్థితుల్లో కూడా మనకు మంచి రోజులు వచ్చాయి.
అవును,
అది ఎలాగంటే మొన్న కూటమిలో ఘన విజయం ఒకటి తెలుగుదేశము, బీజేపీ, అలాగే పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ మూడు కలిపి ఉమ్మడిగా పోటీ చేసి అత్యంత విజయవంతమైనటువంటి సక్సెస్ ని వాళ్ళు తీసుకోవడం జరిగింది.
ఓకే,
అందులో భాగంగా మనకి 21 ఎంపీలు వాళ్ళకి వచ్చాయి మనకి మన రాష్ట్రానికి.
అవును
ఆ 21 ఎంపీలు ఇదే సమయంలో కేంద్రంలో కూడాను ఈ NDA కూటమితో పాటు అక్కడ ఇండియా కూటమి కూడా పోటాపోటీగా వచ్చింది.
అవును
ఒక 20-30 సీట్లు 40 సీట్లు తేడా అంతే.
ఓకే.
అందులో భాగంగా కీ రోల్ పోషించడానికి అటు బీహార్ లో నితీష్ కుమార్ గారు కానీ, అలాగే ఆంధ్రప్రదేశ్ లో వచ్చేప్పటికి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు కీలక పాత్ర పోషించే అవకాశం మనకు వచ్చింది.
చంద్రబాబు సార్ గారు. అవునవును.
అయితే మనకి వాళ్ళంత ప్రాధాన్యత కూడా అలాగే ఇచ్చారు నరేంద్ర మోడీ గారు ప్రస్తుతానికి.
ఓకే.
ఎందుకంటే ప్రస్తుత కేంద్ర ప్రభుత్వం బలంగా ఉండాలి 5 సంవత్సరాలు అంటే ఖచ్చితంగా ఈ ప్రాంతీయ పార్టీలైన తెలుగుదేశము, జనసేన పార్టీ యొక్క కీలక పాత్ర ఎంతో అవసరం ఇప్పుడు వాళ్ళకి.
అవును.
అయితే వీళ్ళు ఆ NDA కూటమిలో చేరేటప్పుడు, ప్రభుత్వంలో చేరేటప్పుడు ఒక హామీని అయితే తీసుకోవాల్సింది తప్పనిసరిగా. ఎందుకంటే ప్రత్యేక హోదా అనేది ఆనాడు ఇచ్చారు కాబట్టి హామీ, దాన్ని ఫస్ట్ అమలు చేస్తేనే మీ గవర్నమెంట్ కి మేము మద్దతు ఇస్తాము, లేదా మీ ప్రభుత్వంతో ప్రభుత్వంలో పదవులు స్వీకరించి ప్రభుత్వం కలిసి పనిచేస్తామనే ఆ మాట అని ఉంటే బాగుండేది.
ఓకే. ఇప్పుడు ఇప్పుడు ఈ
మరి ఆ మాట ఇప్పుడైనా సమయం ఆసన్నం అయ్యింది కాబట్టి ఈ సమయంలో దానికోసం గట్టిగా మాట్లాడి సార్.
ఓకే. రాజేశ్వర్ గారు, ఇప్పుడున్న పరిస్థితి వాస్తవానికి NDA కూటమి వాస్తవానికి ఇక్కడ కేంద్రంలో NDA కూటమే ఉంది. ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో కూడా NDA కూటమే ఉంది. సో దీన్ని డబుల్ ఇంజిన్ సర్కార్ లాగా చూడొచ్చు కదా?
డబుల్ ఇంజన్ సర్కార్ అంటే చెప్పొచ్చు, మనకి డబుల్ ఇంజన్ సర్కార్ లాగే చెప్పొచ్చు. కానీ అక్కడ నిధులన్నీ ఇక్కడికి వస్తాయి అని అనుకుంటే మాత్రం డబుల్ ఇంజన్ సర్కారే.
యా.
ఎందుకంటే మనకి ప్రజెంట్ మన పరిపాలనకి అత్యంత అత్యవసరమైనది finance matter. finance Matter లో ప్రజెంట్ మన సెంట్రల్ గవర్నమెంట్ లేకపోతే మనం ఎందుకు పనికిరాం నాకు తెలిసి ఇప్పుడు.
Yes, exactly. అవును.
మరి ఇలాంటి సందర్భంలో మన రాష్ట్రం ప్రత్యేక హోదాతో పాటు పోలవరం ప్రాజెక్ట్ అనేది మనకు అత్యవసరం.
Yes, exactly.
దాంతో పాటు మన రాజధాని నిర్మాణం. ముఖ్యంగా ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మార్పులకు గురవుతానికి కారణం ప్రధాన అంశం ఇవన్నిటికంటే సిపిఎస్ అనేది ఒక అంశం.
అవును.
సిపిఎస్ అంటే contributory pension scheme.
Yeah yeah యా.
రాష్ట్ర దేశవ్యాప్తంగా సుమారు 30 లక్షల మంది ఉన్నారు, మన రాష్ట్రంలో 4 లక్షల మంది ఉన్నారు.
అవును.
ఈ ప్రతిసారి ప్రభుత్వాలు మారడానికి 2019లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రావడానికి కానీ, ఈరోజు NDA కూటమి రావడానికి ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయులే ఎక్కువ పర్సెంట్ అనే విషయం మనందరికీ తెలుసు.
అవును.
అందులో ఆ ప్రధాన సమస్య ఏంటంటే సిపిఎస్ సమస్య, సిపిఎస్ రద్దు చేయాలని చెప్పి.
ఓకే.
ఇది వాళ్ళు సిపిఎస్ అనేది అక్కడ ఎన్పిఎస్ ద్వారా సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన చట్టం ఇది.
అవును.
ఆ చట్టం అనేది అక్కడ రద్దు అయితే దేశవ్యాప్తంగా కూడాను ప్రజలకి ఉద్యోగ ఉపాధ్యాయులు మేలు చేసిన వాళ్ళు అవుతారు. ఖచ్చితంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి ఉద్యోగ ఉపాధ్యాయుల యొక్క సహకారం అనేది లభిస్తుంది.
అవును. తప్పకుండా.
అంతకు మించి ప్రభుత్వ పథకాలు చాలా ఉన్నాయి. ప్రభుత్వ పథకాలు చాలా వరకు మిస్యూజ్ చేయకుండా, అంటే ప్రజలకి డైరెక్ట్ గా చాలా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ జాతీయ ఉపాధి హామీ పథకం ఉంది.
అవును. అవును.
అది యాక్చువల్ గా వేసవి కాలంలోన పనులు కల్పించుకుంటారు. కానీ అది వ్యవసాయానికి అనుసంధానం చేస్తే ఆ వేల కోట్ల రూపాయలు రైతులకి అటు ప్రభుత్వానికి కూడా మిగులుతుంది డబ్బులు.
అవును.
మరి ఇది తెలిసి కూడా ఇంక ఇప్పటికి 10 సంవత్సరాలైనా 2006లో ప్రవేశపెట్టినటువంటి ఆ పథకము 2024 వచ్చింది.
అవును.
ఎప్పుడు చెరువు పనులకు మాత్రమే పరిమితం చేస్తారు. లక్షల కోట్లు ఖర్చు పెట్టారు కానీ ఉపయోగం లేదు. ఒక సంవత్సరం గొయ్యి తీస్తున్నారు, రెండో సంవత్సరం అది కప్పేస్తున్నారు మన తెలియకుండానే.
అవును.
అదే వ్యవసాయానికి అనుసంధానం చేస్తే రైతులకి ఆ జాతీయ ఉపాధి హామీ పథకం ద్వారా ఆ పను ఎవరైతే ఉపాధి కూలీలు ఉంటారో అది వ్యవసాయానికి అనుసంధానం చేస్తే రైతులకి పెట్టుబడి తగ్గిపోతుంది.
ఓకే. ఇప్పుడు మొత్తానికి బడ్జెట్ మాత్రమే కీలకంగా చూడాల్సిన పరిస్థితి.
ఆ
ఇప్పుడు మనకు ప్రత్యేక నిధులు అంటే ఎక్స్ట్రాగా ఏమన్నా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా?
ఎస్
అంటే కేంద్రంతో కూటమిగా ఉంది కాబట్టి ఏమన్నా ప్రత్యేక నిధులు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి?
యా ఇక్కడ ఒకటి ఉంది. మనకి బడ్జెట్ అనేది కంప్లీట్ గా జనాభా ప్రాతిపదికన, అలాగే అభివృద్ధి చెందిన అభివృద్ధి చెందని ప్రాంతాల ప్రాతిపదికన మనకి అన్ని రాష్ట్రాలకి ఇవ్వడం జరుగుతుంది సార్.
ఆ!
అందులో కాకపోతే కొన్ని ప్రత్యేక పథకాలకి కొన్ని ప్రత్యేక నిధుల కేటాయింపులో మాత్రం కేంద్రానికి అత్యున్నత అధికారం ఉంది.
అవును.
ఆ అత్యున్నత అధికారం ఉపయోగించి ప్రత్యేక హోదా ప్రకటిస్తే ఆర్థికంగా ఆటోమేటిక్ గా మనం బలం చేకూర్చిన వాళ్ళు అవుతారు వాళ్ళు. ప్రత్యేకించి బడ్జెట్ లోనే కాదు, ప్రత్యేక హోదా కల్పిస్తే చాలు.
ఓకే.
అలాగే ప్రత్యేక రైల్వే జోన్ అని మనం అనుకున్నాం ఎప్పటి నుంచో, అదొకటి.
ఓకే.
తర్వాత మనకి అనేకమైనటువంటి ప్రభుత్వ విద్యా సంస్థలు కానీ, అలాగే వైద్య సంస్థలు కానీ, లేదంటే పరిశ్రమలు కానీ మన ఆంధ్రప్రదేశ్ అనేది పట్టుకొమ్మ పెట్టడానికి, అవి నిర్మించడానికి.
యాహ్! ఓకే.
ఎందుకు మనకి విశాలం 972 కిలోమీటర్ విశాలమైనటువంటి సముద్ర తీరం ఉంది.
అవును.
మనకి ఎన్నో వాడరేవులు నిర్మించవచ్చు, పరిశ్రమలు నిర్మించవచ్చు.
అవును.
అలాగే ఖనిజాలు కానాచి మనకి ఖనిజాలు దొరుకుతాయి, నదులు ఉన్నాయి.
అవును. అవును. హ్మ్.
మనకి ఈ అన్ని రకాలైనటువంటి సదుపాయాలు ఉన్నటువంటి రాష్ట్రం ప్రస్తుతానికి అయితే భారతదేశంలో ఆంధ్రప్రదేశే.
అవును. అవును.
కాబట్టి నిధులు లేమి వల్ల మాత్రమే ఇది డెవలప్మెంట్ కావడం లేదు. ఆ నిధులు అనేది ఆంధ్రప్రదేశ్ని ఒక రాష్ట్రంగా కాకుండా దేశ అభివృద్ధిలో కీలక పాత్ర పోషించే రాష్ట్రంగా వాళ్ళు చూసినట్టయితే మన
ఇప్పుడు దేశాభివృద్ధి అంటే దేశంలో గవర్నమెంట్ ఏర్పడడానికి అదే విధంగా ఆంధ్రప్రదేశ్ కూడా ఉంది ఇక్కడ. అంటే అంత కీలక పాత్ర కూడా ఆంధ్రప్రదేశ్ పోషించింది.
ఎస్ ఉంది.
యాహ్! ఆ నిధుల విషయంలో కూడా సేమ్ అదే విధంగా ఉండగలుగుతారా మన నాయకులు?
ఎస్ ఖచ్చితంగా ఉండాల్సింది. ఒకవేళ ఉండకపోతే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో NDA కూటమి అనేది విఫలం చెందినట్టే లెక్క.
అవును.
ఆ నిధులు తెచ్చుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది, అవసరము ఉంది.
యాహ్!
అవసరమైతే ప్రశ్నించే పరిస్థితి ఉంది, అవసరమైతే పోరాటం చేసైనా సరే తీసుకురావాల్సింది. అవసరమైతే బ్లాక్ మెయిల్, ఒక మాటలో మాట మాట్లాడకూడదు కానీ ఎందుకంటే ప్రతి ప్రభుత్వము 5 సంవత్సరాలు విజయవంతం కొనసాగించాలంటే ఖచ్చితంగా మన అవసరం ఉంది. కాబట్టి ఇలాంటి సందర్భం మళ్ళీ రాదు, ఇప్పుడు కాక ఇంకెప్పుడు, అంతే.
ఓకే. ఓకే. ఇప్పుడు మీరన్నది కరెక్టే. ఇప్పుడు చంద్రబాబు సార్ ఎజెండా ఒకటే ఉందక్కడ. వాస్తవానికి ఇటు పోలవరం గాని, అమరావతి గాని, ఈ సంక్షేమం గాని, ఉపాధి కల్పన గాని ఇవి మెయిన్ కీలకం ఇక్కడ. ఇక్కడ ఉన్న ఏమంటారు కేంద్రం నుంచి వచ్చే బకాయిలు కూడా మొత్తము రిలీజ్ చేసుకోవడము, దాంతోపాటు ప్రత్యేక నిధులు ఏర్పాటు చేసుకోవడము, ఏమంటారు గ్రామాల అభివృద్ధి, పట్టణాల అభివృద్ధి, మెయిన్గా రాజధాని అభివృద్ధి కోసం అని చెప్పేసి వాళ్ళు ఏ విధంగా కష్టపడాలి అనే విధంగా ఇప్పుడు యా, చెప్పండి.
చెప్తా. ఏం చేయాలంటే సార్, ఇది నాకు మంచి క్వశ్చన్ వేశారు సార్ ఈ విషయం వచ్చినటికి.
ఓకే.
మనకి గత ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయంటే రూపాయి లాభం వస్తే, రూపాయి ఆదాయం వస్తే 2 రూపాయలు ఖర్చు పెడుతున్నాయి.
ఓకే.
ఆ రూపాయి ఆదాయం వస్తే అర్ధ రూపాయి ఖర్చు పెట్టే విధంగానే ఉండాలి ప్రణాళిక అనేది ఎప్పుడు కూడా.
ఓకే.
మనకి ఈ యాక్చువల్గా సంక్షేమ పథకాలు అనేవి అద్భుతంగా, కానీ అద్భుతమే కానీ అందులో డైరెక్ట్ గా డబ్బులు చెల్లించే విధంగా పథకాలు ఇవ్వకూడదు సార్.
అవును.
మనకి భారత రాజ్యాంగం ప్రకారము వృద్ధులకి, వితంతువులకి, వికలాంగులకి మాత్రమే పెన్షన్లు ఇవ్వాలని కోరింది.
యా, గతంలో ఇప్పుడు జగన్ సార్, గత ముఖ్యమంత్రి జగన్ సారు అభివృద్ధి మీద ఫోకస్ పెట్టకుండా ఈ సంక్షేమ పరిధిలోనే ఎక్కువ నడిచినట్టున్నాడు.
కానీ మనం కష్టపడి పనిచేసిన వ్యక్తులు కూడాను అసంబద్ధ. ఎస్, ఇది ఒక సంక్షేమం అని కాదు, ఇది ఓటు కొనుక్కోవడం అని అంటాను నేనైతే.
ఓకే.
5 సంవత్సరాలకి ఇది ద్వారా అంటే అనవసరమైనటువంటి ఖర్చులు పెట్టి ఆ డబ్బులు ఓటు కొనుక్కోవడానికి తప్ప అభివృద్ధి లేదు.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ ఇంకో విషయం, అమ్మ ఒడి అనే కార్యక్రమం ఉంది, మీకు తెలుసు.
యా.
అది యాక్చువల్గా ప్రభుత్వ పాఠశాలన్నిటి కూడా నాడు నేడు కార్యక్రమం ద్వారా మనం అద్భుతంగా ఈ మన గత గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ బాగా చేసింది.
Okay.
At the same time ఏం చేసింది, అమ్మ ఒడి అనేసి తీసుకొచ్చి దాన్ని ప్రత్యేకించి సంవత్సరానికి 66,500 కోట్లు 15,000 చొప్పున ఇచ్చింది కుటుంబానికి.
అవును.
అది అవసరం లేదు, మనం ఇవ్వాల్సింది విద్యని పిల్లలకి.
అవును.
దానికి మౌలిక వసతులు కల్పించి ఉపాధ్యాయుల్ని ఏర్పాటు చేస్తే చాలు. దానికి మళ్ళీ డబ్బులు ఇవ్వడం అనేది ఖచ్చితంగా అది అన్నెసెసరీ.
అవును.
ఇప్పుడు ఈ గవర్నమెంట్ కూడా ఏం చేసింది, ఇంతకుముందు ఒక కుటుంబంలో ఒక పిల్లడికి ఇస్తే వీళ్ళు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామంటే ఆ మిస్యూజ్ అనేది తీసిమంటాం.
ఓకే.
అసలు అది అనవసరమైన ఖర్చుల్లో భాగం, అది తీసిస్తే కొంత కవర్ అవుతుంది. అలాగే చాలా పథకాల్లో కోత విధించాల్సిందే, డబ్బులు ఉచితంగా ఇవ్వడానికి లేదు.
ఓకే.
అది జాతీయ ఉపాధి హామీ పథకం ద్వారా అది ఇంకేంటి, ఓన్లీ సంపద సృష్టించడానికి మాత్రమే మనము డబ్బులు కేటాయించాలి తప్ప, లేదా వృద్ధులు, వికలాంగులు లేదా వితంతువులు మాత్రమే డైరెక్ట్ గా పెన్షన్ రూపంలో డబ్బులు ఇవ్వాలి తప్ప మిగతా విషయాలు ఇవ్వడానికి లేదు.
నిజం చెప్పాలంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో
రైతులకు వచ్చేటప్పటికి జాతీయ ఉపాధి హామీ పథకాన్ని మాత్రం వ్యవసాయానికి అనుసంధానం చేస్తే వాళ్ళకి పెట్టుబడి తగ్గిపోతుంది సార్.
యా,
వాళ్ళకి విత్తనాలు ఫ్రీగా ఇవ్వండి, ఎరువులు ఫ్రీగా ఇవ్వండి చాలు,
ఇంతకుముందు సబ్సిడీ ఉంది కదా, ఆ సబ్సిడీని అలాగే కొనసాగిస్తే బాగుంటుంది.
ఆ సబ్సిడీ అలా కొనసాగిస్తే చాలు.
అవును.
ఇవన్నీ తీసేసి నెలకు సంవత్సరానికి 6,000 ఇచ్చిస్తే ఆ రైతుకి ఏం కిట్టట్లేదు అసలు యాక్చువల్గా.
ఓకే. ఇక్కడున్న పరిశ్రమలను మళ్ళీ ఏ విధంగా పెంపొందించే అవకాశాలు ఉంటాయి?
ఇక్కడున్న పరిశ్రమలు ఏ విధంగా అంటే చెప్తాను సార్, మనకు అద్భుతమైన మౌలిక వసతులు ఉన్నటువంటి రాష్ట్రం మన రాష్ట్రం.
అవును.
కాకపోతే ఏ గవర్నమెంట్ కూడా అభివృద్ధి మీద దృష్టి పెట్టకపోవడం వల్ల వచ్చిన సమస్య.
ఓకే.
కేవలం సంక్షేమమే చూసుకుంటారు, అభివృద్ధి చేస్తే మాత్రం భారతదేశంలో పంజాబ్ లాంటి రాష్ట్రాలు కేవలం నీటి వనరులు ఉన్నటువంటి రాష్ట్రాలు అవి ఈరోజు Top position లో ఉన్నాయి.
Okay. Yeah.
మనకి ఇంకా మనకి నీటి వనరులు నదులతో పాటు మనకి ఖనిజాలు, రాయలసీమ అంతా ఖనిజాలు కానాచి మనది.
Okay.
అలాగే సముద్ర తీరం ఉండి కూడా మన రాష్ట్రం డెవలప్మెంట్ కాకుండా అప్పుల పాలైపోయే పరిస్థితి వచ్చింది మనది.
యా.
దానికి ఏంటంటే ప్రీ ప్లాన్ లేకపోవడం, పోస్ట్ ప్లాన్ లేకపోవడం, ఏ ప్లాన్ ప్రణాళిక లేకపోవడం.
ఓకే అండి.
తర్వాత ప్రాంతీయ పార్టీలు,
ఓకే. ఇప్పుడు ఉన్న పరిస్థితి అండి మొత్తానికి ఇప్పుడు మన ప్రజెంట్ సిచ్యువేషను, ఇప్పుడు రేపు అంటే స్పీకర్ని ఎన్నుకునే పరిస్థితి ఉంది, అంటే కార్యక్రమం ఉంది కదా మన ఎల్లుండి, అంటే 27 తారీఖు పార్లమెంట్లో. ఈ స్పీకర్ విషయంలో చాలామంది చాలా రకాలుగా అంటే ఇటు రెండు అంటే ఇప్పుడు బీజేపీ పార్టీ కావచ్చు, ఇటు బీఆర్ఎస్ సారీ మన తెలుగుదేశం కానీ, ఇటు నితీష్ కుమార్ సార్ కానీ వీళ్ళు కొంచెం పోటీ పడుతున్న పరిస్థితుల్లో కనిపిస్తున్నట్టుంది.
తెలుగుదేశం. స్పీకర్ అనేది ఒక ప్రత్యేకమైన హోదాతో కూడినటువంటి పదవి తప్ప స్పీకర్ వల్ల ఉపయోగం అయితే ఏం లేదు. ఒక సిపిఎల్ క్లాస్ సిపిఎల్ టైప్ అది.
Yeah yeah yeah
కానీ దానికి మించి మనకి కీలకమైనటువంటి కేంద్ర మంత్రి పదవులు మనకు వస్తే మన రాష్ట్రానికి అవసరం.
ఓకే, ఆల్రెడీ ఇచ్చారు కదా మీకు.
గ్రామీణ అభివృద్ధి పథకం కానీ, గ్రామీణ అభివృద్ధి కానీ, లేకపోతే విద్యా వైద్యం కానీ, లేదా రైల్వే శాఖ వంటి అది ప్రధాన శాఖల్లో మనకి ఇవ్వలేదు అవకాశం.
ఓకే,
ఆంధ్రప్రదేశ్కి ఉపయోగపడినటువంటి ఒక శాఖ ఇచ్చారు, పౌర విమానయాన అని శ్రీకాకుళం జిల్లా చెందినటువంటి కింజరాపు రామ్మోహన్ నాయుడు గారికి.
అవునవును.
అది దానికి ఆయన ఒక పదవి మాత్రమే, అది ఏ విధంగా రాష్ట్రానికి ఉపయోగపడుతుంది? ఎందుకంటే మన రాష్ట్రంలో ఎన్ని ఎయిర్పోర్ట్లు ఉన్నాయి? మహాది విశాఖపట్నం ఒకటి ఉంది అంతే, తిరుపతి ఒకటి ఉంది, గన్నవరం ఒకటి ఉంది. ఈ మూడు ఎయిర్పోర్ట్ల వల్ల మనకి ఏం ఉపయోగం ఉంటుంది చెప్పండి?
అవును.
కొత్తగా ఒక భోగాపురం ఎయిర్పోర్ట్ ఒకటి ఉంది, అది ఎప్పుడు అవుతుందో తెలియదు, అది ఒక్కటే ఉంది.
ప్రత్యేకంగా కూడా ఏర్పాటు చేస్తారంట కదా. ఓకే.
అదే ఇంకా ప్రాధాన్యమైనటువంటి గ్రామ పంచాయతీకి సంబంధించిందో, లేకపోతే సైన్స్ అండ్ టెక్నాలజీయో, లేకపోతే రైల్వే శాఖ వంటి అలాంటి అత్యున్నతమైనటువంటి క్యాబినెట్ పదవి వచ్చింటే బాగుండేది, మనకి అది రాలే. వీళ్ళు ఎందుకు అడగలేదు అర్థం అవ్వలే.
ఇక్కడ ఈ స్పీకర్ విషయంలో ఇప్పుడు అంటే నితీష్ కుమార్ సార్ కానీ ఇటు చంద్రబాబు సార్ కానీ ఈ స్పీకర్ పదవి మాకు కావాలి అనే విధంగా కొట్లాడుతున్నట్టుగా చిన్నగా వినికిడి.
వస్తే అది మనకు అద్భుతం సార్. ఆ స్పీకర్ అనే పదవి అనేది ఒక గౌరవం, ఒక ఆంధ్రప్రదేశ్ తెలుగు వాడికి స్పీకర్ పదవి అని వస్తే ఖచ్చితంగా చరిత్రలో లిఖించదగినటువంటి గౌరవం కాబట్టి దాన్ని మనం ఆ విధంగా మాత్రమే చూడాలి.
ఓకే. ఇప్పుడు NDA కూటమిలో ఆంధ్రప్రదేశ్ నుంచి పురంధేశ్వరి మేడంని స్పీకర్గా అపాయింట్ చేసే ఛాన్సెస్ కూడా ఉన్నాయని చెప్పేసి ఒక వినికిడి.
వస్తే మంచిది సార్. పురంధరేశ్వరి గారు ఇంతకుముందు విద్యాశాఖ, కేంద్ర విద్యాశాఖ మంత్రిగా కూడా పనిచేస్తున్నారు 2004-9 అప్పుడు పనిచేస్తున్నారు కాబట్టి ఆవిడకు అనుభవం ఉంది.
అవును.
తర్వాత ఎన్టీఆర్ గారి వారసత్వం, తెలుగుదేశం వారసత్వం, అలాగే బీజేపీలో పనిచేస్తున్నారు.
ఇందులో చంద్రబాబు సార్ కూడా అబ్జెక్షన్ చేయడు అనుకుంటా.
ఆవిడ మనస్తత్వం కూడాను స్పీకర్ పదవికి అత్యున్నతమైనటువంటి అర్హురాలు కూడా నాకు తెలిసి ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళు.
ఓకే.
ఇస్తే మంచిదే
ఓకే అండి, thank you అండి, thank you very much.
sir. Sir
మొత్తానికి విలువైన సమయాన్ని చాలా కేటాయించారు, thank you very much అండి.
sir sir.
మొత్తానికి ఇది పరిస్థితి. మొత్తానికి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో ఈ యొక్క ఎంపీలు కానీ, ఇక్కడ ఉన్న NDA కూటమి కానీ, ఇటు బీజేపీ పార్టీ కానీ, డబల్ ఇంజన్ సర్కార్ కానీ, అన్ని విధాల ఏ విధంగా చూసినా అని ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసమే ప్రత్యేకంగా చూడాల్సి, ప్రత్యేకంగా నిధులు కేటాయింపు చేయాల్సిన పరిస్థితి అయితే ఏర్పడే విధంగా ఉండాలని చెప్పేసి మన రాజేశ్వర్ సార్ చెప్తున్నాడు. ఓకే అండి, నేను మీ విష్ణు, చూస్తున్నాను T9 news. Thank you very much.